Classical డాన్సర్గా తన జర్నీని స్టార్ట్ చేసి Kalivi Vanam అనే చిత్రంతో తెలుగు ప్రేక్షకులను పలకరించబోతున్నారు Naga Durga గారు. ఈ మూవీలో ఆవిడ రోల్ ఎలా ఉండబోతుందో అడిగి తెలుసుకుందాం. హాయ్ మ్యామ్, Kalivi Vanam చూస్తుంటే మంచి మెసేజ్ ఓరియంటెడ్ మూవీలా అనిపిస్తుంది.
హాయ్.
ఈ మూవీలో మీ పాత్ర ఎలా ఉండబోతుంది? ఛాలెంజింగ్ సిచ్యువేషన్ ఏమైనా ఉందా? ఏమైనా మెమొరబుల్ ఇన్సిడెంట్ షేర్ చేస్తారు?
యాహ్! అండి. ఇందులో 'కలివివనంలో' నా క్యారెక్టర్ నేమ్ హరిత. హరిత అనే ఒక టీచర్. <clears throat> రియల్ లైఫ్‌లో నేను ఒక టీచర్ ఆల్రెడీ నేను కూచిపూడి డాన్స్ టీచర్‌ని కాబట్టి నాకు కొంచెం రిలేట్ అయింది. అండ్ పిల్లలు కూడా చాలామంది యాక్ట్ చేశారు. సో, నాకు అక్కడ ఈజీ అయింది. అండ్ ఎక్స్‌పీరియన్స్ అంటే నాకు as this is my first film, నాకు every day is a learning అండి. Every day is a experience మంచిగా. అంటే పెద్ద పెద్ద ఆర్టిస్ట్ చేశారు. వాళ్ళని చూస్తూ ఎవ్రీడే నా షూట్ లేకపోయినా కూడా నేను వెళ్ళి వాళ్ళని చూడడము. So, I gain many things అనమాట. అంటే వాళ్ళ నుంచి వాళ్ళ చాలా ఎక్స్‌పీరియన్స్ ఆర్టిస్ట్ కాబట్టి. సో, యాహ్! నాకు మంచి ఎక్స్‌పీరియన్స్ ఉంది.
సాధారణంగా తెలుగు హీరోయిన్స్కి తెలుగులో అవకాశాలు తక్కువ వస్తాయి, కానీ మీరు తమిళంలో అవకాశాన్ని గ్రాబ్ చేశారు. ఎలా వచ్చింది ఆపర్చునిటీ అండ్ మీ ఫీలింగ్ ఏంటి, మీ ఒపీనియన్ ఏంటి దానిపై?
I am very happy అండి. అంటే సమ్ ర్యాండమ్‌గా నన్ను తెలుగు నేను ఫోక్‌లో అందరికీ తెలిసినట్టే వాళ్ళు కూడా అలా చూసే తీసుకున్నారు. And I am very happy that నన్ను ఒక మూవీలోంచో లేకపోతే నా ఫోటోస్ చూసో, ఆడిషన్ చేసో తీసుకోకుండా వాళ్ళు మన జానపదం, తెలుగు జానపదంలో సాధారణంగా girl to the next door లాగా ఒక అమ్మాయి చేస్తే, అమ్మాయిని చూసి వాళ్ళు వితౌట్ ఎనీ ఆడిషన్ కూడా తీసుకోవడం అనేది నాకు చాలా హ్యాపీ అనిపించింది. యాహ్!
మ్యామ్, మీ గురువు ఎవరు డ్యాన్స్లో? అలానే మీ ఇంట్లో మీ అమ్మగారి ప్రోత్సాహం ఎలాంటిది?
మా పేరెంట్స్ సపోర్ట్ లేనిది నేనసలు ఇక్కడ లేనండి డెఫినెట్‌గా. ఎవ్రీడే వాళ్ళుంటారు. ఎక్కడికెళ్ళినా వస్తారు నాతోని. అంటే మా ఫాదర్‌కి కుదరకపోయినా కూడా అమ్మ ఖచ్చితంగా నాతోనే ఉంటారు. సో, వాళ్ళ సపోర్ట్ ఉంది. నేను 20 ఇయర్స్ నుంచి కూచిపూడి నేర్చుకున్నాను. It's been 20 years. అంటే నేను నా యూకేజీలో స్టార్ట్ చేశాను. సో, అప్పటి నుంచి కూడా 2000 ప్లస్ పెర్ఫార్మన్సెస్ చేశాను నేను, స్టేజ్ పెర్ఫార్మన్సెస్. ప్రతి డే, ఎవ్రీ టైమ్ ప్రతిసారి అమ్మ నాతో ఉంటారనమాట. And coming to my guru, నేను నల్గొండలో నేర్చుకున్నానండి పాలబిందెల బాలు గారి దగ్గర. అండ్ ప్రెజెంట్ డాక్టర్ వనజ ఉదయ్ గారు నా గురువు అండి కూచిపూడి.
ఇండస్ట్రీలో ఎవరు మ్యామ్ ఇన్స్పిరేషన్?
సారీ?
ఇండస్ట్రీలో ఇన్స్పిరేషన్ ఎవరు? There are lot of dancers కదా, చాలా డాన్సర్స్ ఉన్నారు ఇండస్ట్రీలో.
యాహ్!
ఇక్కడ ఎవరు మీ ఇన్స్పిరేషన్?
డాన్సర్స్ అంటున్నారా? యాహ్! కూచిపూడిలో అయితే మా మ్యామ్ అండి వనజ ఉదయ్ గారు. నాకు
I mean actors or actresses.
యాక్ట్రెసెస్‌లో dancers అంటే కమింగ్ టు క్లాసికల్ అంటే కొంచెం మనకి చాలా పెద్ద పెద్ద వాళ్ళంటే <clears throat> అప్పట్లో చాలా క్లాసికల్ డాన్సర్సే మనకి యాక్టర్స్ ఉన్నారండి. శోభన గారు గానీ చాలామంది ఉన్నారు. సో, అలా ఎవ్రీవన్ అందరూ చాలా ఇన్‌స్పైరింగ్ విమెనే. వాళ్ళందరి నుంచి కూడా చాలా నేర్చుకుంటాము.
నృత్యాలయం ఎలా నడుస్తుంది మేడం? అక్కడ స్టూడెంట్స్ నుంచి మరో Naga Durga గారిని ఎక్స్పెక్ట్ చేయొచ్చా మేము?
యాహ్! నాగదుర్గ నృత్యాలయం అనేది every day, every time, every week జరిగేదే అండి క్లాసెస్ అక్కడ అసలు.
ఓకే,
ఎన్ని మార్పులొచ్చినా ఇక్కడ ఎంత స్కెడ్యూల్ బిజీ ఉన్నా కూడా అక్కడ చేంజెస్ ఉండదు.
నటిగా టీచర్గా ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు? Any challenging situation?
<chuckles> అంటే నేను బ్యాలెన్స్ చేద్దాము అని ఫిక్స్ అయిన తర్వాతనే నేను ఇండస్ట్రీకి రావడం జరిగిందండి. ఎందుకంటే నేను ఇక్కడ ఎన్ని వచ్చినా కూడా అది దాంట్లో ఎలాంటి మార్పులు అంటే అది ఆపడం అలాంటివి చేయాలని అనుకోలేదు. సో నేను రెండు మేనేజ్ చేద్దాం అనుకున్న తర్వాతనే నేను ఇందులోకి వచ్చాను.
మ్యామ్, పాపులారిటీ రాకముందు మీ లైఫ్లో మీరు పడ్డ స్ట్రగుల్ ఏమన్నా ఉందా? మీకు ఇప్పటికీ అది వెంటాడుతూ, మీకు ఇప్పటికీ అది ఇన్స్పిరేషన్గా నిలుస్తూ మిమ్మల్ని వెంటంటి ప్రోత్సహించే ఒక స్ట్రగుల్స్?
స్ట్రగుల్ అంటే బేసిక్గా నేను చిన్నప్పటి నుంచి అంటే ఫోక్లోకి రావడానికి నేను ఎక్కువ ఇబ్బంది పడింది లేదండి చెప్పాలంటే హానెస్ట్లీ. బట్ నేను ఎక్కువ ఫేస్ చేసింది అంటే యాజ్ అ కూచిపూడి ఆర్టిస్ట్గా నేను యూకేజీ నుంచి డాన్స్ నేర్చుకొని పర్ఫార్మెన్సెస్ చేయడం. సో ఏంటంటే మనకి ప్రతి దగ్గర <laughs> పాలిటిక్స్ ఉన్నట్టే కూచిపూడిలో కూడా చాలా ఉంటుంది. సో అక్కడ నేను ఫేస్ చేశాను. బట్ ఏంటంటే నాతో ఎప్పుడు మా మదర్ ఉండి నాకు సపోర్ట్ ఉండడం వల్ల కూడా నేను ఓవర్కమ్ చేసుకుంటూ చిన్నప్పటి నుంచి కూడా అంటే నాకు ఎలా నేను డిస్కరేజ్ అవ్వకుండా చూసుకోవడం అదంతా కూడా అమ్మనే చూసుకున్నారు నన్ను. సో యా, సో నాకు అంటే స్ట్రగుల్స్ ఉన్నాయి. బట్ అన్నీ ఓవర్కమ్ చేసుకుంటూ అలా వచ్చాను. సో నేను ఏది కూడా అంటే పాత స్ట్రగుల్ అంటే కొత్తవి ఏదొచ్చినా కూడా నేను నేర్చుకుంటుంటాను అండి ఎవ్రీడే. ఏదైనా ఎక్స్పీరియన్స్ అయినా కూడా నాకు ఇది ఇంతే జరగాలి, నేను కొత్తగా నేర్చుకోవడానికే ఇది ఇలా జరిగింది అని అనుకుంటాను. కానీ నేను దాంట్లోంచి బాధపడి అలా ఏముండదు, మూవ్ ఆన్ అయిపోతాను.
ఎవరైనా డ్యాన్స్ నేర్చుకుంటున్న ఆడపిల్లలకు కానీ మీరు ఇచ్చే సలహా ఏంటి మ్యామ్? ఏమన్నా సజెషన్స్ ఉన్నాయా వాళ్ళకి?
కూచిపూడి డాన్స్ నేర్చుకోండి. కూచిపూడి అనే కాదండి, ఎనీ క్లాసికల్ డాన్స్ ఫామ్. నేను స్పెసిఫిక్గా అంటే మరీ ఏదో పాతకాలంలా మాట్లాడుతున్నా అనుకోకపోతే, ఒకటి ఏంటంటే క్లాసికల్ డాన్స్ అనేది మన ఎథిక్స్ అండ్ వాల్యూస్ మనకి ఎప్పటి నుంచో వచ్చిందండి ఇది. ఖచ్చితంగా Kuchipudi or any classical dance నేర్చుకుంటే హెల్త్ పరంగా అంతా అమ్మాయిలకి ఇప్పుడు అవసరం. అండ్ ఆల్సో డాన్స్ అనే కాదు, ఎనీ ఫిజికల్ యాక్టివిటీ డెఫినెట్గా ఈ మొబైల్స్ పట్టుకొని ఇదే కాకుండా ఫిజికల్ యాక్టివిటీ అనేది ఉండాలి.
One final question ma'am. ఈ చిత్రం Kalivi Vanam అనే చిత్రం అడవుల్ని కాపాడండి అనే నేపథ్యంలో సాగుతుంది. రీసెంట్లీ పవన్ కళ్యాణ్ గారు శేషాచలం అడవుల్ని కాపాడమని చెప్పి ఆయన ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది. సో ఆ మాటలు ఈ చిత్రానికి ఏమైనా లింక్ చేసి ఏమన్నా అట్లాంటివి ఏమన్నా ఉన్నాయా?
అంటే బేసిక్గా ఏంటంటే అందరూ చెప్పేది మన మంచికే అండి. సో అలాగే ఈ మూవీ కూడా మాకు <clears throat> ఈ మూవీ షూట్ కంప్లీట్ అయ్యి 1 year అయింది. ఆల్మోస్ట్ యా లాస్ట్ నవంబర్లో జరిగింది. సో ఏది జరిగినా కూడా ఆ తర్వాత జరిగిన ఇన్సిడెంట్సే అనమాట. బట్ ఏంటంటే ఈ మూవీ కూడా అందరికీ చెప్పాల్సిన విషయం ఏంటంటే ఇదేదో కల్పితం స్టోరీ కాదు, it's a true story. ఎక్కడో అంటే మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే <clears throat> మంచి అనేది అంత తొందరగా స్ప్రెడ్ అవ్వదు, చెడు అనేది చాలా తొందరగా స్ప్రెడ్ అవుతుంది. సో అలానే ఎప్పుడో ఎక్కడో జరిగిన ఒక మంచిని కప్పిపుచ్చితే అది మా డైరెక్టర్ అన్న, he's a writer and director మూవీకి. సో తను తీసుకొచ్చి మళ్ళీ ఇప్పుడు అలా ఆ ఇన్స్పిరేషన్తోని ఆ మనుషుల ఇన్స్పిరేషన్ తీసుకొని మేము ఈ స్టోరీతో వస్తున్నాం.
Thanks, all the best.
Thank you అండి.
Thank you ma'am.